స్ధానికులు కే చొల్లంగి భూములు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ స్థానికంగా ఉన్న లబ్ధిదారులు ర్యాలీ నిర్వహించారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో స్ధానికులు కే చొల్లంగి భూములు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ స్థానికంగా ఉన్న లబ్ధిదారులు ర్యాలీ నిర్వహించారు. గత కొన్ని రోజులుగా స్థానికంగా ప్రజలు ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే.
సొల్లంగిలో ఉన్న లబ్ధిదారులకి, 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 సొల్లంగిలో ఉన్న లబ్ధిదారులకు పట్టాలు, సొల్లంగిలో ఉన్న లబ్ధిదారులకు పట్టాలు, సొల్లంగిలో ఉన్న లబ్ధిదారులకు పట్టాలు. 47/3 సర్వే నెంబరు. ఎప్పటి నుంచో ఇది ఇళ్ల స్థలాల కోసం పలుమార్లు మేము ప్రయత్నం చేసాం. సెంట్రల్ గవర్నమెంట్ది సాల్ట్ది అని చెప్పేసి ఇప్పటిదాకా ఎవరు పట్టించుకోలేదు. ఎన్నిసార్లు అడిగినప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అంటే కూర్చున్నారు. ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది ఈ భూమి. మనకి సొల్లంగిలో ఉన్నటువంటి పట్టాదారులు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులందరినీ తీసుకెళ్లి జియావరం పట్టోల గ్రామాల్లో పెట్టారు. అవేమో నివాస గృహాలకి అనుకూలమైన ప్లేస్ అయితే కాదు అది. ఎందుకంటే ఫారెస్ట్కి ఆనుకుని ఉన్నాయి అవి. బఫర్ జోన్లో కట్టుకోవాలి ఇల్లు కట్టుకుంటే అవన్నీ దోమలు, ఎక్కడే దోమలు రా అంటే మరీ దారుణంగా తీసుకెళ్ళి అడవులో పెట్టారు వాళ్ళు. కాబట్టి మా సొల్లంగి నుంచి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అక్కడ కాపరాలు చేయకుండా వాళ్ళు ఇచ్చిన భూములు ఏమన్నా ఉంటే అమ్ముకుని రావాల్సిన పరిస్థితి తప్ప ఇల్లు కట్టే పరిస్థితి అయితే కాదు. ఎందుకంటే ప్రభుత్వం ప్రతి ఒక్కరికి గూడు నీడ అనే పథకంలో ఇల్లుని కంపల్సరీ కట్టుకోవాలి, కట్టి ఇవ్వాలనే ఆలోచనతో ప్రభుత్వం మంచి ఉద్దేశంతో పెట్టిన పథకాలు ఇవి. అటువంటి పథకాలను నిర్వీర్యం చేస్తూ ఎక్కడోళ్ళు అక్కడ, అక్కడోళ్ళు ఇక్కడ, ఇక్కడోళ్ళు అక్కడ పెట్టడం వల్ల కేవలం వాళ్ళు అమ్ముకోవడానికి పనిచేస్తాయి తప్ప ఎట్టి బస్సులో నివాస గృహాలు ఏర్పాటు చేసుకోవడానికి అయితే ఇల్లు సైట్లు పనిచేయవు. మేము ఇదే విషయమై సొల్లంగి గ్రామంలో ఉన్నటువంటి 4 ఎకరాల 24 సెంట్లలో మా సొల్లంగి లబ్ధిదారులందరూ కూడా పట్టాలు ఇవ్వమని చెప్పేసి ఈవేళకి 5 రోజుల నుంచి మేము తెలియజేస్తూ ఉన్నాం. కంపల్సరీ నిరసన కార్యక్రమం టెంట్ వేసాం, అధికారులకు ఆల్రెడీ వినతిపత్రాలు ఇచ్చాం. కానీ ఈ వేళ కూడా అధికార పార్టీ నాయకులు కానీ, అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ ప్రజల్ని ఈ టెంట్ను సందర్శించడం కానీ, ప్రజలు ఇంత ఈ విధంగా చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారు అని కానీ ఈ వేళ కూడా పట్టించుకునే దాఖలాలు లేవు. చూస్తాం, రేపు కూడా ఏ నిర్ణయం వస్తుందో చూస్తాం. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు కానీ ఎట్టి పరిస్థితుల్లో స్పందించకపోతే ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.